అబ్బా, నాకు వంట రాదు నేర్చుకుంటానని పెళ్లి చూపుల్లో మనం మాట్లాడుకున్నప్పుడే చెప్పా.
నువ్వు నేర్చుకున్న వంటలు తినే కదా నాకు మూర్ఛ మొదలైంది. తగ్గపోయి ఉంటే తాళాల కంపెనీలో జాబ్ ఎత్తుక్కోవాల్సి వచ్చేది.
అదంతా కాదు, మనం పెళ్లి చూపుల్లో కొన్ని ప్రామిసులు చేసుకున్నాం, గుర్తుందా?
ఎప్పుడు
పెళ్లి చూపులయ్యాక సపరేట్ గా మాట్లాడుకున్నప్పుడు.
పిల్ల సెట్ అయితే పెళ్ళి అయిపోద్ది. సెట్ చేద్దాం. అమ్మో చెప్తున్నారు.
అక్క, పెళ్ళికొడుకు తీర్థంలో బుడగలు అమ్ముకుంటాడా? కలర్ కళ్ళద్దాలెట్టాడు.
కాదు చెల్లి, స్టైల్ కొడుతున్నాడు.
కాదు, పైల్స్ వచ్చిన వాళ్ళ మెలకలు తిరుగుతున్నాడు.
సెపరేట్ గా మాట్లాడుకోవాలంటే సెంటర్ లో ఈ లాలీపాప్ ఏంటి?
అక్కకి మీరు చెక్కలు గింతలు పెట్టేస్తారేమో చూడమని అమ్మమ్మ పంపింది.
అక్కర్లేదు, పెట్టకుండానే నవ్వుతుంది మీ అక్క. ఏమైంది?
మా అమ్మ నాన్న చూడాలనిపించినప్పుడల్లా మా ఊరికి పంపించాలి.
ఎందుకు ఛార్జీలు బొక్క అత్తమాను? ఈ ఇద్దరం ఉన్న పెద్ద ఫోటో ఒకటి చేయించి ఇంటి ముందు ఎట్టిస్తాను. పొద్దున్న ముగ్గెత్తనప్పుడల్లా మాట్లాడుకోండి. ఆ ఫోటోలో కన్నా డైరెక్ట్ గా మాట్లాడుకుంటేనే బాగుంటుంది. Okay okay okay.
నా పాస్ట్ గురించి ఎప్పుడూ అడగకూడదు.
దీన్ని పెళ్లి చేసుకుంటే మీ ఊళ్ళో నేను సేఫ్గా తిరగచ్చా?
ఏ
అంటే మీ అక్క పాస్ట్లో ఉన్న పాత లవర్స్ అందరూ కలిసి నన్ను పాతేస్తారేమోనని.
మా అక్క ఊళ్ళో వాళ్ళందరినీ అన్నయ్య అనే పిలుస్తుంది.
దరిద్రం వదిలిపోయింది. దెబ్బకి నీకు కూడా లవర్ దొరుకుండడుగా.
అందుకు కాదు, రాఖీ పండక్కి ఎక్కువ డబ్బులు వస్తాయని.
బా, what a thought, what a vision. ఇంకేం సెండాలా ఉందండి పాస్ట్ గురించి అడగడానికి?
పిల్లల గురించి కంప్లీట్ గా నా డెసిషనే.
కుదరదు. ఆడ మగ అనేది నీ చేతిలో ఉండదు.
అది కాదు, ఎప్పుడు కనాలా అన్నది.
అది కుదరదు. తొమ్మిది నెలలు అయ్యాక ఆటోమేటిక్ గాలి బయటకు వచ్చేస్తాడు.
అది కూడా కాదు.
మరేది మళ్ళీ వస్తుందా?
ప్లానింగ్ విషయంలో నేను కొంచెం గ్యాప్ తీసుకుంటా.
అంటే సెపరేట్ సెపరేట్గా పడుకోవాలా? అర్థమైంది. Okay okay okay.
Last and final.
ఇంకా ఉంటే పోతాయి నా ప్రాణాలు.
ఏంటి?
ఏమీ లేదు. ఇదేంట్రా బాబు అత్తమానికి ముందుకు వెళ్తుంది.
పెళ్ళయ్యాక అప్పుడు నా డిమాండ్లన్నిటికీ ఒప్పుకున్నావు, ఇప్పుడు నీ వంకర బుద్ధి చూపిస్తున్నావు.
సంవత్సరం తర్వాత అన్నీ మర్చిపోతామని మీ బాబు చెప్పాడటే.
అబ్బబ్బ.